హాయ్, మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ nandam. మనం ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ చాలా ప్రాధాన్యత కలిగింది. ఎందుకంటే మన ఇంట్లోకి సంబంధించిన విషయాలు, మన బిడ్డలకి పెళ్ళిళ్ళు చేస్తుంటాం, లేకపోతే గతంలో జగనన్న నవశకం పేరుతో సర్వేలు చేశారు. ఆ సందర్భంగా మన ఇంట్లో కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందనో, లేకపోతే 4 చక్రాల వాహనం ఉందనో, లేకపోతే 2 మీటర్లు 3 మీటర్లు ఉన్నాయనో, లేకపోతే భూమి మనకి ఇంటి స్థలము ఇల్లు దాదాపు 1000 చదరపు అడుగులు ఉందనో, ఇట్లా అనేక చాకులు పెట్టి దాదాపు 7 లక్షల రేషన్ కార్డుని రాష్ట్ర వ్యాప్తంగా తొలగించేసినారు. దాంతో ఇవి కాదు, నిజం కాదు అని చెప్పి నిరూపించుకొని మళ్ళీ మాకు రేషన్ కార్డులకు మేము అర్హులు అని చెప్పుకునే వాళ్ళు దాదాపు 2,40,000 మంది ఉన్నారు. ఆ తర్వాత అది కాకుండా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇంకా డివిజన్ అయిపోయి మళ్ళీ రేషన్ కార్డు రావాల్సిన వాళ్ళు, ఇట్లాంటివి మొత్తం మనం లెక్కేస్తే ఈరోజు అప్లై చేసిన వాళ్ళే 2,40,000 ఉన్నారు. అప్లై చేయకుండా మరో 2 లక్షల మందికి పైగా ఉన్నారు. దాదాపు 4.5 నుండి 5 లక్షల మందికి పైగా ఆ కుటుంబాలు ఈరోజు రేషన్ కార్డు రాష్ట్ర వ్యాప్తంగా లేదనే ఆందోళన ఉన్నారు. వెంటనే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఈ మధ్యనే ఆ రెవెన్యూ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పుకొచ్చినారు, ఇస్తా ఉన్నాం, ముద్రిస్తా ఉన్నామని కూడా చెప్పుకొచ్చినారు. అయితే ఇప్పటి వరకు ఆ యొక్క విషయం ఎప్పుడు ఇస్తారు ఏమి అని చెప్పి చెప్పలేదు. ఆ విషయం మీదనే ఇప్పుడు ప్రధానంగా చర్చ జరుగుతుంది, ప్రజల్లో ఆందోళనగా ఉంది. గత ప్రభుత్వం అసలు ఈ రేషన్ కార్డులు ఇచ్చేటప్పుడు విఆర్ వాళ్ళు కొంత ఇబ్బంది పెట్టినారు, డబ్బుల కోసం ఎదురు చూశారు, లంచాల కోసం ఎదురు చూశారు. కొన్ని చోట్ల చేతి వాటమున్న ఆ వాలంటీర్లు డబ్బులు వసూలు చేసుకొని ఇచ్చారు. వసూలు చేసుకొని ఇచ్చిన తర్వాత క్యాన్సిల్ అయిపోయినాయి. ఇట్లా అనేక పద్ధతుల్లో గత ప్రభుత్వం తప్పుల మీద తప్పులు చేసి మనకు రావాల్సిన రేషన్ కార్డులు రానియకుండా చేసింది. ఇప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకొని రేపు రావాల్సిన రేషన్ కార్డుకు ముందుగా ఏర్పాట్లు చేసుకోవాలి. అందుకోసం మీకు ఈ విషయాన్ని చెప్తున్నాను. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. లైక్ చేసి చేయడం ద్వారా మొత్తం ప్రజలందరికీ కూడా విస్తృతంగా రేషన్ కార్డు లేని వాళ్ళందరూ కూడా ఈ సమాచారం అందాలి. కాబట్టి లైక్ కూడా చేసేయండి. ఇప్పుడు మీకు ముఖ్యమైన విషయం ఏమంటే, మీకు రేషన్ కార్డు ఖచ్చితంగా రావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క ఫోన్ నెంబరు మీ బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండడం, అదేవిధంగా ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండడం అనేది చూసుకోండి. అదేవిధంగా మీకు మీ ఇంట్లో మీ బిడ్డలకి పెళ్లిళ్ళు చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళకి మ్యారేజ్ సర్టిఫికెట్ వచ్చేటట్టు చూడాలి. అదేవిధంగా మీరు 4 వీలర్ కానీ ఉండి కూడా మీకు రేషన్ కార్డు కావాలంటే ఫోర్ వీలర్ ఉండే వాళ్ళని మీ రేషన్ కార్డు నుండి తొలగించేయండి, వాళ్ళు రానియకుండా. అదేవిధంగా ఎవరున్నా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ప్రభుత్వం యొక్క ఇంతకుముందే ఉద్యోగులుగా ఉండి వాళ్ళు పెన్షన్ వస్తూ ఉంటే వాళ్ళను కూడా ఈ రేషన్ కార్డులో చేర్చకుండా చూసుకోండి. ఎందుకంటే వాళ్ళు పెన్షన్ తీసుకుంటా ఉంటారు కదా, దండిగా వాళ్ళకి వస్తూ ఉంటుంది. 10,000 నుండి 50,000 పెన్షన్ తీసే వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళని మీ రేషన్ కార్డులో యాడ్ చేయకండి. ఇట్లా కొన్ని పద్ధతులు పెట్టుకొని ఈ మ్యారేజ్ సర్టిఫికెట్, 4 చక్రాల వాహనం, అదేవిధంగా పెన్షన్దారులు ఎవరు ఉండకుండా చూసుకోవడం, ఇట్లా 3-4 పద్ధతులు జాగ్రత్తగా మనం ఎంచుకోగలిగితే మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని మీరు వెంటనే రేషన్ కార్డుకి అర్హులుగా మీరు ఉండడానికి ప్రయత్నం చేయండి. వెంటనే ముద్రించబడుతుంది. కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. మామూలుగా ఉండే వాళ్ళది మారుస్తారు. దాంతోపాటు కొత్త రేషన్ కార్డులు కూడా దాదాపు 4 లక్షల నుండి 5 లక్షల మధ్య మందికి ఇవ్వాల్సి ఉంది. కాబట్టి అవి కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకోసం ఈ సమాచారం ఇస్తున్నాను. దీన్ని అర్థం చేసుకొని మీరు వెంటనే ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పి ఈ సమాచారం మీకు ఇస్తున్నాను. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే CM voice Nandam subscribe చేసేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం.